అన్నీ ఒప్పుకుంటాడు.
సార్, నిజంగా మర్డర్ నేనే చేసినట్టయితే మీ స్టేషన్కి ఫోన్ చేసి నేనే ఎందుకు చెప్తాను సార్?
ఎక్కడుంటావురా? ఆ?
సార్, శ్రీనగర్ కాలనీ యాదయ్య అపార్ట్మెంట్లో పైన పెంట్ హౌస్లో ఉంటాను సార్.
సరే, అడ్రస్ ఇచ్చెళ్ళు.
ఉమ్.
రేయ్ ఇట్రా, అడ్రస్ చెప్పు.
ఏంటి సిచ్యువేషన్?
మేడం, అది ఏమో మేడం, వాడు మెజిస్ట్రేట్ దగ్గర ఫేస్ బ్లైండ్నెస్ ఉంది అని చెప్పి బెయిల్ తీసుకుంటే, అది కాక కారు లారీ ఇవన్నీ చెప్పి వాగుతాడేమో మేడం.
ఖచ్చితంగా వాగుతాడు. అందుకే వాడిని మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్లే ముందే వేసేయాలి. కానీ ఈ విషయం ఎట్టి పరిస్థితుల్లో వరుణ్కి తెలియకూడదు.
అంటే వాడు స్టేషన్లో ఉన్నాడు కదా మేడం, ఎలా మేడం?
వాళ్ళు చంపుతారు.
వీళ్ళ వీళ్ళెవరు మేడం?
రై
మేడం.
రిపోర్ట్ ఏమైంది?